Hi friends, welcome back to Miss SunithaNaidu. మనం ఒకే ఒక వంకాయతో చాలా రకాల కూరలు చేసుకోవచ్చండి. అందులో ఒకే ఒక రకం చూపిస్తాను, చూసి నేర్చుకోండి. ఫస్ట్ దీని గురించి ఒక వంకాయ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. దానికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి కడుక్కున్న వంకాయకి. చూడండి, ఇందులో ఏమీ లేవు, బాగుంది కాబట్టి పక్కన పెట్టేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆ వంకాయని వేసుకోవడం, మనం కట్ చేసుకున్న దాన్ని అది మూత పెట్టుకొని అలా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెడితే ఉడకదండి. దీన్ని టర్న్ చేయాలంటే తిప్పాలి. చూడండి, ఇలా తిప్పింది, మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇది మొత్తం బాగా మగ్గే వరకు ఇలా తిప్పుతూ సిమ్లో పెట్టి కొంచెం కొంచెం ఇలా తిప్పుతూ ఉండాలండి. అలా అయితే వంకాయ అనేది అన్ని పక్కల బాగా ఉడుకుతుంది, బాగుంటుంది కూడా టేస్ట్. ఇది చాలా స్పెషల్ అండి. ఇది ఎక్కువ ఇక్కడ గుంటూరు సైడ్ చేస్తారు. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం మా అక్క వాళ్ళు అక్కడ నేర్పారు, నేను నేర్చుకున్నా. చూడండి, ఇలా మళ్ళీ ఇది ఇంకోసారి టర్న్ చేయాలి, అంటే నాలుగు వైపులు అలా ఉడికే వరకు. ఇది బాగా ఉడికిన తర్వాత మొన్న నేను ఆంధ్ర స్టైల్ కారం అని చూపించాను కదా, ఆ కారం అండి. వాళ్ళు ఆ సైడ్ వాళ్ళేమో సాంబార్ కారం అంటారు మనం చేసుకున్న కారాన్ని, కానీ మనం మామూలు కారం అంటాం కదా, అదే మసాలాలు వేసి ఆడించుకున్నది. ఈ కొత్త కారం అండి నేను ఆడించుకున్నది. చూడండి, చాలా ఎర్రగా ఉంది కదా. ఇదే ఒక స్పూన్ ఏమో మొత్తం అందులో కారం అనేది వేసుకున్నా. చూసారా, ఇలా అలా కారం వేసుకొని మొత్తం అన్నిటికీ అలా అంటేలాగా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, అంటే మనం రైస్లో కాబట్టి నేను ఎక్కువ సాల్ట్ అనేది వేసుకుంటున్నా. వేసుకొని కొంచెం ఇలా క్లోజ్నెస్ దగ్గరికి ఇలా అనేయాలి, దగ్గరికి ఇలా పెట్టేయాలి. పెట్టేసి కొన్ని పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు, అంటే ఐదు నిమిషాలు అవసరం లేదండి, ఒక నిమిషం మూత పెట్టుకోవాలి సిమ్లో పెట్టి. చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బాగా అయిపోయింది కదా. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది అండి. చూసారా, మరిగి నూనె అందులో ఎంత ఇదిగా ఉంటుందో, పచ్చిగా ఉన్నది కూడా పోద్ది. చూడండి, అన్నం అయితే పెట్టుకున్నా. ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వంకాయ ఈ మొత్తం కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. ఎవరికైనా ఈ వీడియో తెలిసేలా ఉంటే నాకు కమెంట్ చేయండి, మేము చేసుకున్నామని. చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి.